కనుమ రోజు ఎందుకు ప్రయాణం చేయకూడదు అనే ప్రశ్నకి సమాధానం తెలుసుకుందాం. సంక్రాంతి అంటే పంటల పండుగ అంటారు. అది అందరికీ తెలిసిన విషయమే. ఆ సమయంలో చక్కగా ధాన్యం ఇంటికి వస్తుంది, ధాన్యలక్ష్మి కళకళలాడుతూ ఉంటుంది. అందరూ కూడా చక్కగా ఆనందంగా ఉంటారు. కానీ ఆ పంటలు బాగా పండాలంటే పశువుల సాయం కూడా కావాలి కదా. పశువుల సహాయంతోనే పంటలు పండుతాయి. అందుకే సంక్రాంతి మర్నాడు కనుమని పశువుల పండుగగా పిలుస్తారు. పశువులు ఉన్నవాళ్ళు ఆ రోజు వాటిని శుభ్రం చేసి అలంకరించి మంచి ఆహారం పెడతారు. పక్షులకు కూడా ఆహారం అందేలాగా ఇంటి చూరికి ధాన్యం కంకులు వేలాడదీస్తారు. ఇదంతా రైతులకు సంబంధించిన సంగతి. కానీ మిగతా వాళ్ళు పాటించే ఆచారాలు కూడా చాలా ఉన్నాయి. సంక్రాంతితో ఉత్తరాయణం మొదలవుతుంది. ఈ ఉత్తరాయణంతోనే భూమి తిరిగే దిశ మారుతుంది. దేవతలకు ఉత్తరాయణం పగటి కాలం అని, ఇది వాళ్ళకి చాలా ఇష్టమైన సమయం అని చెబుతారు. అందుకే దీన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అని పిలుస్తారు. ఈ రోజున చనిపోయిన పెద్దలు బయటకు వస్తారని, వాళ్ళని తలుచుకుంటూ ప్రసాదాలు పెట్టాలని ఓ ఆచారంగా చెప్తారు. కనుమ రోజు అటు పెద్దలకి ప్రసాదం పెట్టేందుకు, ఇటు ఇంట్లో వారు కడుపు నిండా తినేందుకు మాంసాహారాన్ని మించి ఏముంటుంది అంటున్నారు. మాంసం తినని వారికి దాంతో సమానమైన పోషకాలను ఇచ్చేవి మినుములు. అందుకనే గారెలు మాంసంతో ఈరోజు పెద్దలకి ప్రసాదం పెడతారు. అందుకే కనుమ రోజు మినుములు తినాలి అనే సామెత మొదలైంది. మినుములు ఈ చలికాలంలో ఒంట్లో తగినంత వేడిని పెంచేందుకు కూడా ఉపయోగపడతాయి. కనుమ రోజు పెద్దల కోసం విందు భోజనం తయారు చేయటమే కాదు, దాన్ని అందరూ కలిసి తినాలనే నియమం కూడా ఉంది. అందుకే అక్కా చెల్లెళ్ళు అల్లుళ్లతో కలిసి ఈ కనుమ వేడుకను చేసుకుంటారు. ప్రొద్దున్నే పశువుల్ని పూజించటం కోసం, మధ్యాహ్నం పితృదేవతలకి ప్రసాదాలను పెట్టి సుష్టుగా భోజనం చేయటం అంతా కలిసే చేస్తారు. కొన్ని పల్లెటూళ్ళల్లో కనుమ రోజు పొంగళ్ళు వండటం, బలి ఇవ్వటం లాంటి కార్యక్రమాలు కూడా జరుగుతాయి. అందుకే తెలుగువారికి సంక్రాంతి అంటే కేవలం ఒక్కరోజు పండగ కాదు, భోగి, సంక్రాంతి, కనుమ కలిసిన 3 రోజుల పండుగ అని చెప్తారు. కనుమ రోజు ఇంత హడావుడి ఉంటుంది కాబట్టి ఆ రోజు కూడా ఆగి పెద్దలను తలుచుకుని బంధువులతో కాస్త సమయం గడిపి విశ్రాంతి తీసుకుని మర్నాడు ప్రయాణించమని చెబుతారు. అందుకే కనుమ రోజు కాకి కూడా కదలదు అన్న సామెత పుట్టి ఉండొచ్చు. అందుకే అలా పుట్టి ఉండొచ్చు అంటున్నారు. కనుమ రోజు ప్రయాణం చేయకూడదని పెద్దలు చెప్పిన మాట వెనుక ఇంత కథ ఉంది. అత్యవసరం అయితే తప్ప ఆ మాట దాటకూడదని, ఒకవేళ కాదు కూడదంటూ కనుమ రోజు ప్రయాణం చేస్తే ఆటంకాలు తప్పవని కూడా అంటారు. కనుమ రోజు ప్రయాణం చెయ్యకూడదని ఎందుకు చెయ్యకూడదో చెప్పారు. ఆ రోజు చెయ్యవలసిన నియమాలు, చేయాల్సిన పద్ధతులు పెద్దల్ని గుర్తు చేసుకునే వారికి పెట్టడం, తర్వాత మన పోషణకు మరి సహాయపడే పశువుల్ని పూజించటం, ఇవి విశేషమైన పనులు ఈరోజు. అలా అటు పెద్దలకు ఇటు పశువులకి అందరికీ కూడా కలిసి ఆనందాన్ని పంచుకునే రోజుగా చెప్పారు. ఈ కనుమ గురించి ఈరోజు మనం తెలుసుకున్నాం. సర్వే జనా సుఖినో భవంతు.